తిరుపతి స్విమ్స్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని నేరుగా చంద్రగిరి చేరుకుని గన్మెన్ ధరణి వారి కుటుంబాన్ని పరామర్శించారు. మంగళవారం జరిగిన దాడిలోని గాయపడిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నాని స్విమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆసుపత్రి నుంచి నేరుగా బుధవారం మధ్యాహ్నం చంద్రగిరికి చేరుకుని దాడి ఘటనలో గాయపడిన గన్మెన్ ధరణి ఇంటికి చేరుకున్నారు. ధరణి ఆరోగ్య పరిస్థితిని పులివర్తి నాని అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానంటూ హామీనిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గన్మ్యాన్ ప్రైవేట్ సెక్యూరిటీ లేకుంటే ఇవాళ నేను ప్రాణాలతో ఉండేవాడిని కాదని చెప్పారు. వాళ్ళు చూపిన ధైర్య సాహసాలు అభినందనీయమని పేర్కొన్నారు. ఓటమి భయంతో ఎమ్మెల్యే ఆయన కుటుంబ సభ్యులు దారుణాలకు తెగపడుతున్నారని ఆరోపించారు. టీడీపీకి ఓట్లు వేశారని కూచువారిపల్లిలో చిన్న పెద్ద ముస్లిం ముత్తకి పట్టుకుని చితక బాదారని ఆవేదన వ్యక్తం చేశారు. నాపై హత్యాయత్నానికి పాల్పడ్డారని, ప్రజాస్వామ్యంలో ఇవి మంచి పద్ధతులు కావని హితవు పలికారు. చంద్రగిరిలో ప్రశాంత వాతావరణం నెలకొనాలి, పోలీసుల బాధ్యతగా వారి విధులు నిర్వర్తించాలని అన్నారు పులివర్తి నాని.
నిదానంగా నిదానంగా నిదానంగా. నువ్వు వెనక రారా చేతు, రోపును పట్టుకోరా చేతు.
పద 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 పద.
వాళ్ళు కామన్ అయింది అక్కడ సిచ్యువేషన్. కార్యకర్తలు ఉన్నారులే, మనోళ్ళు అనుకున్నాను, మాట్లాడుకొని రాబోతారు, కార్ దిగినోడు నడుచుకొని రాబోతాడు, మీటింగ్ అర్జెంట్ కదా. నేను ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయినా మీటింగ్. పోయినాం, కాల్ వచ్చింది, పరిగెత్తొచ్చి వెళ్ళింది. కత్తి, సమ్మెట, బ్యాటు, రాళ్ళు, బీర్ బాటిల్, ఒక్కటి వదల, ఒక్క వస్తువు వదల.
బీర్ మన పిల్లలు దిగినారు కదా, వాళ్ళకి పైన బీర్ బాటిల్ పిల్లలకి గిల్లలకి చేశారు. వీళ్ళు అడ్డం పెట్టుకున్నారు. లేదు పిల్లలు
గణపతి కూడా ఇక్కడేమో అయింది.
బీర్ బాటిల్ నిన్న ధరణి లేదు, ఎంకనే లేదు. నాకు ధరణి మావాడు ఒకడు సరవణ భరత్.
అందరూ ఒక ఇరవై మంది పిల్లోళ్ళు ఉన్నారు.
మేం కాదు.
వరుస కారు ముందర అన్న white car Scorpio, red car వచ్చి ఫాస్ట్ పోయి ఆగింది.
యాడి పోదు కనిపించేసా.
డోర్ తీసారు.
ఇది ఏడుంది పోయేదానికి?
వాడు నేను వాడు కూడా స్మోకింగ్ చేస్తున్నాడు, రఘులాగా ఉందని.
నువ్వు కనిపించి పోవడానికి స్థలం ఉండద్దా? అవును.
తోయిద్దాను గమ్మండు. ఆ కుర్చీమ్మా, పక్కనే కుర్చీ. అందరికి శరీర దెబ్బలు, ఒళ్ళు హోనం కూడా వస్తారు.